మహాశివరాత్రిని పురస్కరించుకుని ఇంటర్నేషనల్ మైక్రో ఆర్టిస్ట్ గట్టెం వెంకటేష్ శివుని రూపాన్ని పెన్సిల్ ముల్లుపై చెక్కారు. కేవలం 10 గంటల్లో 18 మిల్లీమీటర్ల పొడవు, 8 మిల్లీమీటర్ల వెడల్పుతో తాండవించే శివుడు రూపాన్ని అత్యద్భుతంగా మల్చారు వెంకటేష్. గిన్నీస్ బుక్ లో స్థానం సంపాదించి తెలుగువారి సత్తాను ప్రపంచానికి చాటి చెప్తున్న వెంకటేష్ ను పలువురు అభినందిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గట్టి వెంకటేష్. నేను ఒక సూక్ష్మ కళాకారిని మరియు Guinness Book of World Record holder. తాజాగా మహాశివరాత్రిని పురస్కరించుకుని నేను ఈ యొక్క పెన్సిల్ ముళ్ళు పైన శివతాండవాన్ని ఆర్ట్ చేయడం జరిగింది. సో నాకు ఈ ఆర్ట్ చేయడానికి 10 గంటల సమయం పట్టింది. దాని వెడల్పు 8 మిల్లీమీటర్లు, పొడవు 18 మిల్లీమీటర్ల వ్యాయంలో చేశాను. సో ముందుగా అందరికీ నా యొక్క మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you.